ఒక పెన్సిల్ నుంచి కొన్ని జీవిత సత్యాలు. ఒక పెన్సిల్ ఒక చిన్న పిల్లల చేతిలో ఉందనుకోండి, వాళ్ళు మొత్తం గోడ పైన గీసి పాడు చేసేస్తూ ఉంటారు గోడలన్నీ. అలానే ఒక మంచి ఆర్టిస్ట్ చేతిలో ఉందనుకోండి, ఒక సుందరమైన ఆర్ట్ ఏర్పడుతుందండి. మన జీవితాన్ని కూడా ఎవరి చేతిలో మనం పెడుతున్నాం? మంచి వాళ్ళ యొక్క సాంగత్యంలో ఉంటున్నామా, చెడు వాళ్ళ యొక్క సాంగత్యంలో ఉంటున్నామా మనం చూసుకోవాలి. రెండో విషయం ఏంటో తెలుసా అండి, పెన్సిల్ తోటి ఏదైనా తప్పులు అయ్యాయనుకోండి, వెంటనే ఎరేజర్తో చెరిపేయచ్చు. అలానే మన జీవితంలో చేసిన తప్పుల్ని మనం తప్పకుండా సరిదిద్దుకోవచ్చు. ప్రాయశ్చిత్తం, పశ్చాత్తాపం, మళ్ళీ ఆ మిస్టేక్ చేయకుండా మనం కానీ ఉండగలిగితే తప్పకుండా భగవంతుడు మనల్ని క్షమిస్తారు. మూడో విషయం చెప్పనా అండి, కొన్నిసార్లు షార్ప్నర్ కావాల్సి వస్తుంది పెన్సిల్ పదునవ్వాలి అని అంటే, బాగా పని చేయాలి అని అంటే. అలానే మన జీవితంలో వచ్చే కొన్ని సిచ్యువేషన్స్ మనల్ని మంచి వాళ్ళని చేయడానికి, ఇంకొక బెటర్ పర్సన్ని చేయడానికి అని మనం నమ్మితే తప్పకుండా మనం జీవితంలో నెగ్గగలము. హరే కృష్ణ.